సార్, మరి తెలుగుదేశం పార్టీలో మీరు ఇప్పటిదాకా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు. మీ వారసత్వంగా చెప్పాలంటే మీరు మీ అబ్బాయిల్లో ఎవరు దీంట్లో యాక్టివ్గా?
అంటే నాకు ఇద్దరు అబ్బాయిలండి.
హ్మ్.
పెద్ద అబ్బాయికి బాగా ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
మొన్న కూడా నేను పోటీ చేయని చెప్పాను సార్కి. ఇప్పుడు ఇప్పటికే చాలా సంవత్సరాలు చేస్తాను సార్, ఎనభై మూడు నుంచి నాకు కూడా వయసు అవుతుంది కదా, మా అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంది ఇవ్వండి అంటే, లేదు లేదు ఈ టర్మ్లో నువ్వు ఉండాలా నెక్స్ట్ చూద్దాం అన్నారు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
పర్లేదు నేను చూసుకుంటా కదా సార్, మీకు ఎందుకు అంటే, లేదు లేదు ఈ టర్మ్.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన డెబ్బై ఐదేళ్ల వయసులో పరుగులు పెడుతూ పరిపాలిస్తున్నారు కదా, మీకు అరవై ఏడేళ్ళు అరవై ఎనిమిది ఏళ్ళు, ఇంకా మీకు చాలా ఉంది కదా అని ఆయన ఉద్దేశం ఏంటుంది.
అతని క్రమశిక్షణ వేరు, మా క్రమశిక్షణ వేరు.
<laughs>
చంద్రబాబు నాయుడు క్రమశిక్షణతో మేము మేము పోల్చుకోకూడదు.
ఓకే.
ఉదయం ఆరు ఐదు గంటలు వేసిపోయి ఎక్సర్సైజ్ చేస్తాడు, మేము లేకపోతే ఇంక పది అవుతుంది. అతనితో పోల్చుకోవద్దులండి.
హ్మ్.
పులి ఏదైనా ఇష్యూ వస్తే మాత్రం నిద్ర ఏమైనా చేస్తాడు.
హ్మ్.
రాత్రి పదకొండు గంటల పన్నెండు గంటల వరకు పనిచేస్తాడు.
అదే.
సెక్రటరియట్లో కూర్చుండేవాడు, నేను మంత్రికి ఉండేవాడిని.
హ్మ్.
సార్ పది అయిపోయింది ఎలాంటి సార్ ఉదయం చూద్దామంటే అర్జెంట్ ఎందుకు పది నిమిషాలు అన్నాడు.
హ్మ్.
ఎంతో కంపేర్ చేసుకోవద్దు. పని పులి,
హుహు.
అతను ఆరోగ్యం వేరు, అతని అలవాట్లు వేరు. ఆ డైట్ కూడా చూస్తారు కదా మీరు, ఎక్కడ ఏ మీటింగ్లో ఉన్నా ఆ డైట్ అంటాడు, దానికి అలా అన్నీ రెడీ.
అదే. హ్మ్. చాలా మితాహారం తీసుకోవటం, అమితంగా పనిచేయటం.
సీఎం ఎవరైనా సరే వెళ్తారు ఢిల్లీ పళ్ళు మీద, రేవంత్ రెడ్డి వెళ్తారు వెళ్తారు కదా, అలాగే అందరు సీఎంలు వెళ్తారు. ఇతను వెళ్ళిన దగ్గర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కనీసం ఇరవై మంది మంది మంత్రులు వెళ్తున్నాడండి.
హ్మ్.
అసలు గ్యాప్ ఎవడో టాక్ టాక్ ఉదయం స్టార్ట్ చేసి రాత్రి పది పది పదకొండు మంత్రులు అందరు కలిసేస్తాడు.
ఓకే.